ఏంట్రా ఇంత లేట్ అయింది దారిలో లేట్ అయింది సరేలే లోపలికి వెళ్ళు కాళ్ళు కడుక్కోవడం కాదు బట్టలు ఇప్పేసి స్నానం చేసి తర్వాత రావాలి సరేనానమ్మా ఎలా ఉన్నావమ్మా బాగున్నానరా నువ్వే ఒక్కడవే ఉంటున్నావు కదా కాఫీ ఎలా చూసుకుంటుంది కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటోందిరా తనని నీతో పాటు హైదరాబాద్ తీసుకెళ్ళు అమ్మా నువ్వు ఎప్పుడైతే నీ అంతా నువ్వు నడవగలవు అప్పుడు తీసుకెళ్తా ఆ మాట మీద కదా పెళ్లి చేసుకుంది తనకి తన భర్తతో ఉండాలని ఉంటుందిరా తీసుకెళ్ళు ఎన్నిసార్లు చెప్పాలి మీద ఎంగిరి గ్లాసులు పెట్టద్దని ఎలా భరించావమ్మా నాతో వచ్చేస్తావా లక్ష్మి అత్తయ్య గారికి తగ్గిపోనివ్వండి రేపే వెళ్ళిపోవాలా ఫ్లాట్ రెండుకి కావాలంటే కింద టూలెట్ బోర్డు మీద నంబర్ ఉంది ఫోన్ చెయ్యి వాచ్మ్యాన్ని ఈ ఫ్లాట్ వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేశారు రెండు రోజులు అయిందనుకుంటా నేను నిండానే వచ్చిన ఏం కావాల చాక్లెట్ కావాలా మళ్ళీ అటెట్టు మెట్లెట్టు ఇది నా ఫ్లాట్ సారీ సార్ అడగాలి కదా కొంచెం మర్యాదగా ఎందుకన్నా పనికిమాల్ ఇంటర్వ్యూలన్నీ చూస్తున్నావు సన్నీలియన్ వీడియోలో అన్న నిజాయితీ ఉంటది కానీ ఈ నా కొడుకులు ప్రతి ఏడు యాంకరే ప్రతి ఏడు సెలబ్రిటీ ఎవరన్నా రెండు రోజుల నుంచి చూస్తున్నా అది మన సెక్రటరీ గారి ఇంట్లో పని చేయడానికి వస్తుంది సరే అన్న నేను పోయి ట్యాంక్ కట్టేసి చూస్తాను సరే సరే No, no, no. చెత్తమైనా ఉందా అన్న చెత్త నేను తీసుకెళ్తాను పైన ట్యాంక్ నిండిపోయింది వెళ్ళి బంద్ చేయాలి నీ అప్ప చెత్త నా కొడక సెక్స్ అనేది నీట్ చెప్తు నుంచి చూచ్చింది అది మనిషి క్రీడ చేయలేదు ఒక పర్టిపలేదు ఏందన్నా ఎప్పుడు దులిపుడు దులుపుడనా క్రీడ నువ్వు నీ ఓనర్ బయటికి పోరా ఆడి పైనుంచి దిగేది లేదు నేను తీసేది లేదు నువ్వు ఎన్ని కూడా ఫాలో అవుతావా అన్న చెయ్యండి ఈయన మించి శారీస్ ఉన్నాడంటారా ఏ ఊకో అన్న అట్లానే అంటారు కానీ ఆడేం వావతాడా అని చూస్తారు ఏ మాట కా మాట అన్న కుక్కలా బ్రతకడం ఇష్టం అన్నాడు అది మటుకు నాకు నచ్చింది కొన్ని విషయాల్లో నాకు కూడా అట్లనే బ్రతకడం ఇష్టం హలో పైప్ కావాలి అదే మెట్లు కడడానికి పైప్ ఏంటంటే సరే మెట్లు కడడానికి పైప్ అడిగాడు సార్ ఎరా ఇవాళ పైప్ ఎందుకురా గురువారం కూడా కాదుగా ఏ రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఏంటి యాదవా తాగేసి వారాలు కూడా తెలియట్లేదు నాకు బేబీ నాకు భయం అవుతుంది బ్రో కాఫీ తాగుతావాసారా చూడు సార్ కాల్ చేశారు ఆయన రావట్లేదంట వీళ్ళని లైవ్ తీసుకోమన్నారు ఎవరు లవ్ స్టోరీ లైవ్లో పెళ్ళి చేసుకుంటాడంట ఏకంగా అమ్మాయినే తీసుకొచ్చేసాడు దాన్ని లైవ్లో సర్ప్రైజ్ ఎల్మెంట్లో చూపించుకున్నాడు న్యూస్ రూమ్లోనా దానికి చిన్న పొలిటికల్ యాంగిల్ ఉందలే రా చూడు యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటి ఇంటర్ క్యాష్ బ్రో మరి ఇంట్లో పేరెంట్స్ ని కన్విన్స్ చేయొచ్చు కదా ట్రై చేస్తాం బ్రో కానీ పోలీస్ కేసులు పెట్టి బెదిరించారు కదా అప్పుడే చేసుకుంటారా ఆల్టర్నేటివ్ లేదు బ్రో టైం వేస్ట్ అవుతుంది నాకు వేరే ఛానల్స్ నుంచి కాల్ చేస్తుంది మీకు ఇష్టం లేకపోతే పర్లేదు అట్లా కాదు కూర్చోండి మాట్లాడదాం పబ్లిక్ అయితే రేపు మీ కెరియర్స్ ఇంపాక్ట్ అవుతాయి కదా మీకు మా ప్రాబ్లం అర్థం కావట్లేదు బ్రో మాది రూలింగ్ పార్టీ క్యాష్ అలాగే అపోజిషన్ పార్టీ క్యాష్ ఇలా పబ్లిక్ అయితేనే మాకు పొలిటికల్ ప్రెషర్స్ ఉండవు రోజు మీడియాలో మీరే చెప్తారుగా పొలం గోడలు పగలు కొట్టాలి క్యాష్లన్నీ కలవాలి అని కనీసం మీడియాకైనా క్యాష్ ఉండదని వచ్చాం బ్రోకి ఛానల్స్ తెలియదు అనుకుంటా ఏదో ఒకటి చెప్పి కన్నెంట్స్ చేయడానికి ట్రై చేయకండి బ్రో ఇదిగో టీవీ ఎయిటీన్ పిఆర్ఓ నుంచి కాల్ వస్తున్నాయి ఏదో ఒకటి త్వరగా తేల్చండి నాకు భయం అవుతుంది వెయిట్ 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 మీరు కూర్చొని వెయిట్ చేయండి నేను లోపలికి వెళ్ళి మాట్లాడొస్తాను వాళ్ళకి తెలియట్లేదు మనకి ఎందుకు రా తలనొప్పి లైవ్లో కూర్చోపెట్టొద్దాం సరే పద ఏది వీళ్ళు వెళ్ళిపోయారు సార్ నేను ఒకసారి వరంగల్ వెళ్ళొస్తాను ఎందుకు అయిపోయింది ఏదో అయిపోయింది కదా అట్లీస్ట్ సారీ అని చెప్పిరాని సరే వెళ్ళు హాయ్ దివ్య నేను వరంగల్ వస్తున్నాను ఒకసారి కలిసి వెళ్ళిపోతాను నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను భోజనానికి వస్తావేంటే ఇప్పుడే వస్తానమ్మా సరేరా జస్ట్ టూ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను నీకు సారీ చెప్దామనే వచ్చాను నాకు తెలీదు రిలేషన్ ఎంతవరకు వస్తుందని నువ్వు ఒక్క ఆరు నెలల ముందు ఎందుకు కనిపించలేదనే బాధ ఉంది పెళ్ళైంది కానీ అది నా చాయిస్ కాదు నా పొరపాటు వల్ల మా అమ్మ చాలా సీరియస్గా ఇంజర్ అయ్యారు చాలా కష్టం మీద షీ సవై ఆవిడ కోసమే చేసుకున్నాను కలవకూడని టైంలో కలిసావు స్వార్థమే చేసుకుని ఉంటే నీకు ఇప్పటికే చెప్పేవాడిని కాదు తర్వాత తెలుసుంటే నువ్వు ఇంకా హర్ట్ అయ్యేదానివే బట్ లవ్ షుడ్ నాట్ హ తెలిసి జరగాలి అందుకే నిజం ముందే చెప్పాను నీ మీద ఇష్టం ఎప్పటికీ ఉంటుంది దివ్య కానీ రిలేషన్ ఉండాలి వద్దనే నిర్ణయం నీదే మీరు నీతులు చెప్పినందుకు మాత్రాన వాడు కన్విన్స్ అనుకుంటున్నారా ఇదిగో చూడండి వేరే ఛానల్లో పోయాడు నేను చెప్పింది ఫాలో అవడం మానేసి ఏంటిది ఇలాంటి ఇష్యూస్ న్యూస్ రూమ్ లో సారీ సార్ సారీ సార్ ఏది న్యూస్ ఏది కాదని చెప్పడం మీరెవరు ఒక మేనేజ్మెంట్ కింద పని చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయాలి ప్రెస్ కాదు జీతాలు తీసుకున్నది డివైండ్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయావు హలో సారీరా మిమ్మల్ని తిట్టాలని కాదు ఆఫీస్లో కలుద్దాం యాక్చువల్లీ ఐమ్ సారీ సార్ అది నెక్స్ట్ టైం మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటాను Leave the relation to time. Thank you so much. మీ నాన్న సరే హలో మాధవా చెప్పండి నాన్న నువ్వు అర్జెంటుగా బయలుదేరి రారా వెంటనే బయలుదేరాలా త్వరగా రారా తర్వాత చెప్తా సరే జాగ్రత్తగా రా అలాగే ఉంటాను అర్జెంట్ అర్జెంట్గా రమ్మన్నారు వచ్చేస్తాను ఓకే ప్రతి మనిషికి లైఫ్లో ఒక హై పాయింట్ ఉంటుంది దివ్య థ్యాంక్స్ ఫర్ బీయింగ్ దట్ హై పాయింట్ దిష్టి దిష్టి పొరుగు అందరి దిష్టి పోవాలి ఇంకోసారి అది ఇప్పుడు వెళ్ళి లోపలికి వెళ్ళారా లక్ష్మి దగ్గరికి ఏమైందమ్మా వెళ్ళి అడుగు ఏంటో తనే చెప్తుంది వెళ్ళు లక్ష్మి ఏమైంది లక్ష్మి